కడప జిల్లా Mydukur పట్టణంలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉచితంగా అందజేసిన లక్ష చేప పిల్లలను ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఎర్ర చెరువులో వదిలిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ చేపల వేటనే ఆధారంగా చేసుకుని బతుకుతున్న మత్స్యకారులకు, బడుగు బలహీన వర్గాలకు జీవనోపాధి కల్పించేందుకు నేడు నియోజకవర్గ వ్యాప్తంగా చెరువుల్లో చేప పిల్లలను వదులుతున్నామని తెలిపారు. ఎర్ర చెరువులో తగ్గిన నీటి మట్టాన్ని పునరుద్ధరించేందుకు తెలుగుగంగ కాలువ ద్వారా ఎస్ఆర్ వన్ నుండి నీటిని విడుదల చేస్తున్నామని తెలిపారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ముందస్తు ప్రణాళికలు లేకపోవడం వల్లే మున్సిపాలిటీలో ప్రజలు తాగునీటి కోసం ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా Mydukur లో పర్యటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గ అభివృద్ధికి మౌలిక వసతులైన తాగునీరు, సీసీ రోడ్లు, డ్రైనేజీల ఏర్పాటుకు దాదాపు తొంభై తొమ్మిది కోట్ల నిధులను విడుదల చేస్తున్నారని, దానికి సంబంధించిన జీవో కూడా త్వరలోనే విడుదలవుతుందని స్పష్టం చేశారు. తెలుగుగంగ ప్రాజెక్టులో అంతర్భాగమైన ఎస్ఆర్ టూ రిజర్వాయర్ వద్ద మినరల్ వాటర్ ప్లాంటును ఏర్పాటు చేసి ఇంటింటికి తాగునీటిని అందించేలా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతామని స్పష్టం చేశారు.
ఈరోజు మన ఎర్ర చెరువులో చేపలు వదిలి, ఎందుకంటే ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము ఒకసారి వదిలినాం. అప్పుడు అప్పుడు చెరువు నింపిన తర్వాత చేపలు వదలడం జరిగింది. ఇప్పుడు అదే ఈ ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి గవర్నమెంట్ ఎక్కడ కానీ ఇటువంటి కార్యక్రమం చేయలే. ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చేపల ప్రోగ్రాం అంటే సుమారు ఒక లక్ష చేపలను మన ఎర్ర చెరువులో వదిలి ఈ మత్స్యకారులకు, ఈ బీద బడుగు ఉన్న వాళ్ళకు వాళ్ళకి జీవనోపాధి ఉంటుందని చెప్పి ఆలోచనతో ఈరోజు చేపల నీళ్లకు నీళ్ళలు వదలడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మేము చెరువు నింపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకటి ఒకటిన్నర తగ్గింది. మళ్ళీ ఈరోజు ఎస్ఆర్ వన్ నుంచి నీళ్లు వదలడం జరిగింది. ఇది శెట్టివారిపల్లె చెరువు. శెట్టివారిపల్లెలో ఇంతకుముందు ఉన్నటువంటి పాలకులు కానీ ఇంతకుముందు ఎప్పుడే కానీ ఒక్కసారి వదలడమే నింపడమే చాలా కష్టంగా ఉండేది. ఈసారి ఈ సంవత్సరం ఒకసారి నింపినము, మళ్ళీ రెండోసారి కూడా వచ్చి రైతులందరూ వచ్చి నాకు నా దగ్గరికి విన్నవించుకున్న తర్వాత దాన్ని ఈరోజు ఈరోజు కూడా నీళ్లు వదలడం జరిగింది. ఇవన్నీ నీళ్లు ఏ రకంగా ఉన్నాయి మనకంటే, ఆ రోజు నీళ్లు స్టోరేజ్ మన బ్రహ్మసాగర్ పోతుంటే మేము ఒక మీటరు డెప్త్కు నీళ్లు నిలబెట్టి, ఇది ముందు ఆలోచనతో ముందు ఆలోచన మన నీళ్లు నిలబెడితే గిన మనకు అవసరం ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు నీళ్లు నిలబెట్టినాం. ఈ రోజు అందరూ వాడుకుంటున్నాం. ఈరోజు శెట్టివారిపల్లి చెరువు నిండిన తర్వాత అదే రకంగా మళ్ళీ మన ఎర్ర చెరువు నింపి అదే రకంగా బా మిగతా బ్యాలెన్స్ ఉన్న చెరువులు కూడా నింపాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ రకంగా ఈరోజు వద వదిలేసాము. మా ఆశయం ఒకటే, రైతులు ప్రజలు బాగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకోవడం మొదటి ఆశయం. దాంట్లో మన Mydukur అనేది నిజంగా Mydukur ఒక సస్యశ్యామలుగా అయిపోతుంది. ఏ రకంగా అంటే మన Mydukur లో ఉన్నటువంటి వనరులు ఏ నియోజకవర్గానికి లేవు.
ఒక పక్క చూస్తే బెంగళూరుకి బ్రహ్మాండ రోడ్డు, కొత్త నేషనల్ రోడ్డు అవుతుంది. ఓ పక్క విజయవాడకు సిక్స్ లైన్ రోడ్ అవుతుంది. ఒక పక్క హైదరాబాద్కు బ్రహ్మాండ రోడ్డు అవుతుంది. ఇట్లా కడపకు ఫోర్ లైన్ ఉంది, ఇట్లా బద్వేలికి ఫోర్ లైన్ ఉంది, ఇట్లా పొద్దుటూరికి ఫోర్ లైన్ ఉంది, ఇట్లా పూర్వమేళ కూడా ఫోర్ లైన్ అవుతుంది. అంటే ఇంత వనరులు, ఇంత అవకాశం ఎక్కడ లేదు. అదే రకంగా రకంగా రైతుల పక్క చూస్తే గిన ఓ పక్క కుందు నది, ఓ పక్క తెలుగుగంగ, ఓ పక్క కేసీ కెనాల్, ఇటువంటి ఇవన్నీ ఎందుకంటే దీని స్టోరేజ్ చేసుకున్న తర్వాత మనకు బ్రహ్మాండంగా వనరులు ఉన్నాయి. దీనికి ఇంతకుముందు పాలకులు దీని ప్లానింగ్ లేకుండా నీళ్ళ సమస్య చాలా వచ్చింది. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో తాగేదానికి నీళ్ళు లేవు. ఎంత వీళ్ళ ఊరు వీధుల్లో తిరుగుతుంటే చాలా ఇబ్బంది పడినారు. అది గమనించి మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ Mydukur ప్రోగ్రాంకి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తక్షణమే మనకు మనకు కావాల్సినటువంటి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే రకంగా వాటర్ పైప్ లైన్ కానీ కావాలని అడిగితే ఇమ్మీడియట్గా చెప్పడం జరిగింది. ఇంకొకటి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రజల మధ్యలో ఒక అష్యూరెన్స్ ఇస్తే గిన అది ఒక జియో లాంటిది. ఆ రకంగా ఒక జియో కూడా ఇచ్చారు. ఎక్కడ ఏం మాట చెప్పినా జియో లాంటిది. దాని ఫలితంగా ఈరోజు తొంభై తొమ్మిది కోట్లు శాంక్షన్ కూడా ఇంకొక వారంలో అయిపోతుంది. ప్రతి ఇంటింటికి కొళాయి కనెక్షన్, మినరల్ వాటర్ ప్లాంట్తో ఎర్ర ఎస్ఆర్ టూలో ప్లాంట్ బిగించి ప్రతి ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి టెండర్ కూడా తొందరలో వస్తుంది. మన ఫస్ట్ ఆశయం నెరవేరిపోతుంది. అదే రకంగా మొన్ననే అందరూ మన నాయకులు, మన కార్యకర్తలు, మన లీడర్స్ అందరూ ప్రతి వార్డు వార్డులో తిరిగి మనకి ఎంత కావాలి అని డీటెయిల్గా పరిశీలించి దానికి ఎస్టిమేట్ కూడా తయారు చేస్తున్నాం. ఇది కూడా రెండో విడతలో మనము అప్రూవల్ చేపిస్తాం. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మొన్ననే జనవరి ఇరవై ఆరో తారీఖున, ఎప్పటికి మర్చిపోయినటువంటి రోజు, ఆ రోజు బ్రహ్మాండంగా జాతీయ పతాకం, విగ్రహాలు అన్ని ఆవిష్కరించడం, ఇవన్నీ మంచి మనకు మంచి అభివృద్ధి చేసేందుకు ఒక అవకాశం కల్పించారు నాకు ప్రజలందరూ. ఖచ్చితంగా చేయాలనుకుంటున్నా. దాంట్లో ఇప్పుడు అనుకున్నట్టు కూడా ఈ డ్రైనేజీ, రోడ్లు ఇవన్నీ మనం అనుకున్న ప్రణాళిక ప్రకారం పోతే మన Mydukur మించిన Mydukur ఎక్కడా ఉండదు. ఎవరు ఊహించిన దానికన్నా ఎక్కువ అభివృద్ధి అవుతుందని చెప్పి నేను ఆలోచిస్తున్నా. దానికి కూడా మన కార్యకర్తలను బాగా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా.